Hi viewers, welcome to AMARAVATIPROJECTS. ఈరోజు మీ ముందుకు తీసుకురాబోతున్నటువంటి ప్రాజెక్ట్ గూడవల్లిలో ఉన్నటువంటి APCRDA approved apex project. ఈరోజు ఈ ప్రాజెక్ట్ మీ ముందుకు తీసుకురావడానికి గల కారణం, డెవలప్మెంట్ చేయడానికి ముందు ఈ ప్రాజెక్ట్ ఎలా ఉన్నాయి, చేసిన తర్వాత ఎలా ఉంటాయి, అసలు డెవలప్మెంట్స్ చేస్తారా లేదా అనే డౌట్స్ని క్లియర్ చేయడానికి ఈ ప్రాజెక్ట్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఆ డెవలప్మెంట్స్ని చూడబోతున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, వేలూరు రోడ్డుకి 1 కిలోమీటర్ దగ్గరలో ఉన్న గూడవల్లి జంక్షన్ నేషనల్ హైవేకి 1 కిలోమీటర్ దగ్గరలో శ్రీ భ్రమరాస్ ఎపెక్స్ హైట్. మీరు చూస్తున్న వీడియోలో ఈ ఎంట్రన్స్ ఆర్చ్, ఎంట్రన్స్ మొత్తం కూడా రోడ్డు, ఎంట్రన్స్ మొత్తం ఆర్చ్. తర్వాత వచ్చేసి మీకు ఈ వెంచర్లో సీసీ రోడ్స్ అండి, మొత్తం కూడా సిమెంట్ రోడ్స్ కనపడుతుంది చూసారా మీకు. చుట్టూ ప్రహరీ గోడ, ఎంట్రన్స్ ఆర్చ్, ఎదురుగా పెద్ద బిల్డింగ్స్. ఇది క్లబ్ హౌస్ అండి. ఈ క్లబ్ హౌస్ మీకు కనబడుతుంది, ఈ క్లబ్ హౌస్ ప్లేస్. అలాగే ఎంట్రన్స్ ఆర్చ్ నుంచి వస్తున్న ఇది సిమెంట్ రోడ్. తర్వాత చుట్టూ ప్రహరీ గోడ అండి. ప్రతి ప్లాట్కి కూడా ఇలా నేమ్ బోర్డు ఉంటుంది మీకు, ప్లాట్ నెంబర్, నేమ్, అలా ఎల్పి నెంబర్ ఉంటుంది. ఎపెక్స్ హైట్ అనేసి ఈ నేమ్ బోర్డు వస్తుంది. ప్రతి ప్లాట్కి కూడా ఇలా చక్కగా దేనికి దానికి డివైడ్ చేసి మీకు సపరేట్ ట్యాప్ కనెక్షను, అలాగే underground drainage, underground electricity, అలాగే చుట్టూ కాంపౌండ్ వాళ్ళు సపరేట్గా కూడా క్లబ్ హౌస్ ఇచ్చామండి. మీరు చూస్తుంది ఇది వచ్చేసి construction zone, only housing area అనమాట. ఈ హౌసింగ్ ఏరియాలో ఓన్లీ ఈ హౌసెస్ ఉంటాయి. ఇది simplex houses, only ground floor వరకు ఉంటుంది. అలాగే మీరు చూస్తున్న ఎదురుగా కూడా చాలా ఊరు కానుకొని పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న ఏరియా అండి. అలాగే మీకు ఈ వెంచర్ మొత్తం కూడా మనకి గన్నవరం కేసరపల్లి IT హబ్కి వెరీ నియర్గా ఉన్న ప్రాజెక్ట్ ఎపెక్స్ హైట్. దీనిలో మీరు ఇన్వెస్ట్మెంట్కి బాగుంటుంది, మనం పర్సనల్గా ఇల్లు కట్టుకోవడానికి కానీ బాగుంటుంది. దీనిలో మంచి మంచి ఇండిపెండెంట్ హౌసెస్, విల్లాస్, అలాగే డూప్లెక్స్ హౌసెస్ కూడా వస్తున్నాయండి.
ఈ ప్రాజెక్ట్లో 183 మరియు 191 గజాలలో హౌసెస్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది.
మీకు.
1105 స్క్వేర్ ఫీట్స్తో క్వాలిటీ మెటీరియల్తో కట్టిస్తున్నారు. మనకి కనిపిస్తున్నటువంటి హౌసెస్ ఇవేనండి. కంప్లీట్ అయిన హౌసెస్లో కొన్ని ఫ్యామిలీస్ స్టే చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది కస్టమర్స్ ఈ ప్లాట్స్లో ఓన్గా హౌసెస్ కన్స్ట్రక్షన్ చేసుకొని ఉంటున్నారు. ఈ ప్రాజెక్టులో హైలైట్ హౌసింగ్ బ్లాక్ అండి. కొన్ని ప్లాట్స్ రీసేల్ జరుగుతున్నాయి, ఓపెన్ ప్లాట్స్ అవైలబుల్లో ఉన్నాయి. ఊరిని ఆనుకొని ఉన్నటువంటి ప్రాజెక్ట్ అండి. మొత్తం 19 ఎకరాల్లో డెవలప్ చేయడం జరిగింది. 40 feet CC roads.